వెనుకబడిన కులాలకు ఆరాధ్య దైవమైన జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కరణవేత్త అని karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ కొనియాడారు. నగరంలోని ఒక ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. జ్యోతిరావు పూలే చేపట్టిన సంస్కరణల వల్లే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ బీసీ సామాజిక వర్గాలలో సమూల మార్పులు జరుగుతున్నాయని అన్నారు. పూలే సతీమణి కూడా గొప్ప సంఘ సంస్కర్త అని కొనియాడారు. రానున్న రోజుల్లో karimnagar లో ఆయన జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు వెనుకబడిన కులాలకు రాజ్యాధికారం రావాలని కోరిన వ్యక్తి కేసీఆర్కే దక్కుతుందన్నారు. బీసీలకు కోకాపేటలో బీసీలకు ఇంటి స్థలాల కేటాయింపులు, బీసీ గురుకులాలు, కళ్యాణలక్ష్మి పథకాలు లాంటి కార్యక్రమాలను జ్యోతిరావు పూలే ఆశయ సాధనలతోనే బీఆర్ఎస్ గత ప్రభుత్వం తీసుకొని ముందుకు సాగిందని గుర్తు చేశారు. రానున్న రోజుల్లోనూ పూలే ఆశయ సాధనలే నడుస్తామని తెలిపారు. అనంతరం మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతూ పూలే ఆలోచన విధానాలు ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరాజు, మాజీ ఎమ్మెల్యే రవిశంకర్, బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చెళ్ల హరిశంకర్, మాజీ కార్పొరేటర్ బండారు వేణు, బీఆర్ఎస్ నాయకులు నిర్వాహకులు వేణు తదితరులు పాల్గొన్నారు.
వెనుకబడిన కులాలకు ఆరాధ్య దైవుడైన జ్యోతిబా పూలే యొక్క జయంతి కార్యక్రమాన్ని karimnagar నగరంలో మాజీ ఎంపీ గారు, మా బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా ఈరోజు ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు గతంలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జ్యోతిబా పూలే యొక్క విగ్రహ ఆవిష్కరణతో పాటు karimnagar లో రాబోయే కాలంలో వారిని స్ఫూర్తిగా వెనుకబడిన కులాలందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలని చెప్పి గొప్ప గొప్ప పథకాలు పెట్టిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని. వెనుకబడిన కులాలు రాజ్యాధికారం రావాలి, సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలని కోరుకున్న వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణలో కానీ భారతదేశంలో ఏదైనా వెనుకబడిన గురించి ప్రభుత్వాలు ఆలోచిస్తున్నారంటే, చేయాలని నిర్ణయం చేయాలంటే అప్పుడు ఆ జ్యోతిబా పూలే చేసుకున్న సంస్కృతవేత్త కాబట్టి ఒక సంఘ సంస్కరణవేత్త. వారే కాదు, వారి భార్య కూడా విద్య అందాలని చెప్పేసి మొట్టమొదటి టీచర్గా ఉన్న, మహిళా టీచర్గా ఉన్న వ్యక్తి కూడా సావిత్రిబాయి పూలే గారు. అందుకే ఈరోజు బీసీలందరూ కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో జ్యోతిబా పూలే యొక్క జయంతి కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా రేపు రాబోయే కాలంలో మా పార్టీ కట్టుబడి ఉన్నది. ఈరోజు ఏదైతే బీసీలకు కోకాపేటలో ఇళ్ల స్థలాలతో పాటు దాంతోపాటు బీసీ గురుకులాలు కానివ్వండి, విద్య ఉండాలని చెప్పి బీసీ గురుకులాలు పెట్టే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ అవన్నీ కూడా మా పార్టీ తీసుకున్నామంటే ఆ జ్యోతిబా పూలే యొక్క ఆశయాలకు అనుగుణంగా పోతున్నాం కాబట్టి రేపు రాబోయే కారణంగా మేమందరంగా ఆ జ్యోతిబా పూలే యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకొని రాబోయే కాలంలో వెనుకబడిన కులాలందరూ అన్ని రంగాల్లో ముందుకు మేము ప్రయత్నం చేస్తామని మరొక్కసారి ఈ యొక్క karimnagar ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ కూడా జ్యోతిబా పూలే యొక్క జయంతి కార్యక్రమానికి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం.
పార్లమెంట్లో నేను karimnagar పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న సందర్భంలో జ్యోతిరావు పూలే గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి మా పార్టీ భారత రాష్ట్ర సమితి గులాబీ జెండా నీడలో పెరిగిన మేము అందరం కూడా ఈ దేశంలో వెనుకబడ్డ తరగతులకి ఇంకా చాలా అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇవ్వవలసిన అవసరం ఉంది. వాళ్ళ సంఖ్యారీత్యా ఏ ఒక్కొక్క రాష్ట్రంలో ఏ సంఖ్యలో ఉన్నారో ఆ సంఖ్యారీత్యా కూడా రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పి మా పార్టీ తీర్మానాలు చేశారు. ఈ దృష్టిలో పెట్టుకొని పార్టీ సూచన మేరకు నేను ఆ రోజు పార్లమెంట్లో భారతరత్న మరి జ్యోతిరావు పూలే గారికి ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి నేను మాట్లాడిన తర్వాత మిగతా సభ్యులు కూడా దానికి ఆ రోజు మద్దతు ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, మరి మోడీ గారి ప్రభుత్వము వెంటనే జ్యోతిరావు పూలే గారికి, వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారికి ఇద్దరికి కూడా మరి భారతరత్న ఇచ్చి మరి వారిని సత్కరించవలసినటువంటి మరి పోస్టమస్ భారతరత్న ఇవ్వాలని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నాను.